హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలో వచ్చేసి punugulu చేయబోతున్నాను. ఇన్స్టెంట్ తొందరగా అయిపోతుంది. ఈవినింగ్ స్నాక్స్ కూడా చాలా బాగుంటుందండి. punugulu తొందరగా చేసుకోవచ్చు. ఆయిల్ కూడా తక్కువ పట్టిద్దండి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా బాగుంటాయండి punugulu, చాలా టేస్టీగా ఉంటాయి. వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ బౌల్ తీసుకోవాలి. బౌల్ తీసుకొని ఒక కప్పు దోశ పిండి వేసుకోవాలండి. దోశ పిండి వేసుకున్న తర్వాత ఒక కప్పు మైదా వేసేసుకోవాలి. మైదా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకున్న తర్వాత హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. తర్వాత వచ్చేసి హాఫ్ స్పూన్ వంట సోడా వేసుకోవాలండి. వేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పక్కన ఉంచేసేయాలి. ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ స్టవ్ వెలిగించి బాండి పెట్టుకోవాలండి. బాండి పెట్టి డీప్ ఫ్రైకి ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ ఎక్కాలండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత కలుపుకున్న పిండి కొంచెం కొంచెం తీసుకొని డీప్ ఫ్రై ఆయిల్లో వేసుకోవాలండి. ఆయిల్లో వేసుకొని బాగా అటు ఇటు వేయించుకోవాలి. అటు ఇటు తిప్పుకోవాలండి పునుగుల్ని మాడకుండా. అంతేనండి, అయిపోయింది. ప్లేట్లో తీసుకోవటమే. చూసారు కదండి punugulu, very simple, very easy. మీకు గిన I hope మీకు నచ్చింది అనుకుంటున్నాను నా రెసిపీ. మీకు గిన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.